మథురలో, కాశీలో ఉన్నటువంటి మసీదులు, అక్కడ హిందూ ప్రార్థనా స్థలాలు ఉన్నాయనే వివాదాలు వచ్చి వాటి మీద కోర్టులు కొత్తగా సర్వేలకు ఆదేశాలు ఇవ్వటం, దీని మీద తీవ్రమైన దుమారం సాగుతున్న సమయంలో ఉత్తరప్రదేశ్లోని సంబాల్లో కూడా ఇదే పరిస్థితి వచ్చింది. అక్కడ కాల్పులు కూడా జరిగి ముగ్గురు చనిపోయారు. ఇతరత్ర కూడా ఉత్తరప్రదేశ్లో చాలా ఉద్రిక్తమైన మత సంబంధాలు నెలకొని ఇదంతా జరుగుతుంది. అదే అవగుతుండగానే చారిత్రాత్మకమైన అజ్మీర్ దర్గా కూడా వివాదాస్పదంగా తయారైంది. ప్రతి చోట ఈ మసీదులను వివాదాస్పదం చేయటం అనేది ఒక పెద్ద సమస్యగా మారింది. ఇది ఎక్కడికి దారితీస్తుంది, చాలా ఆందోళన చెందుతున్నారు. కొద్ది రోజుల కిందటే సుప్రీంకోర్టు సీనియర్ న్యాయవాది, bar association, supreme court bar association మాజీ అధ్యక్షుడు దుష్యంత్ దవే కరణ్ థాపర్తో ఇంటర్వ్యూ ఇస్తూ దాదాపు కాదు నిజంగా ఏడ్చాడు ఆయన. ఏమైపోతుంది, ఇటీవల సుప్రీంకోర్టు ఇచ్చిన, ముఖ్యంగా పదవి విరమణ చేసిన ప్రధాన న్యాయమూర్తి మాజీ సిజేఐ చంద్రచూడ్ ఇచ్చినటువంటి కొన్ని వ్యాఖ్యలు ఎలాంటి పరిస్థితికి దారితీస్తాయని ఆయన ఏడ్చాడు. నిజంగా ఇప్పుడు ఆయనే కాదు, ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీ కూడా ఒక పిటిషన్ వేసింది దీని మీద. సిపిఎం వాళ్ళు కూడా విమర్శ చేశారు. చాలా తీవ్రమైన అన్ని న్యాయవర్గాలు, రాజకీయ పార్టీలు చీఫ్ జస్టిస్ చంద్రచూడ్ చీఫ్ జస్టిస్గా ఈ విషయంలో న్యాయం చేయలేదనే అభిప్రాయం బలంగా వచ్చింది. ఆయన పేరు పదే పదే వినిపిస్తుంది. ఆయనేమో ఏదో వాదిస్తూ ఉన్నారు, సమర్థించుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కానీ చాలా సందర్భాల్లో ఇలాంటివి వచ్చాయి ఆయన మీద. తాజాగా రాజ్దీప్ సర్దేశాయిని కూడా కరణ్ థాపర్ అడిగితే అతను కూడా కొంచెం అటు ఇటు ఏదో మాట్లాడారు. వీళ్ళందరూ ఒక ఎత్తు, సుప్రీంకోర్టు జడ్జిగా పనిచేసిన అలాగే ఒక గొప్ప న్యాయమూర్తి, నిపుణుడి కుమారుడు అయిన జస్టిస్ ఎఫ్ఎం నారిమన్ కూడా ఇదే అభిప్రాయం వెలిబుచ్చారు. చాలా పొరపాటు. సుప్రీంకోర్టు 2019లో అయోధ్య మీద ఇచ్చినటువంటి తీర్పు వివాదాస్పదమైంది. కానీ ఆ తీర్పులో 1991 ప్రార్థనా స్థలాల చట్టం అమలు జరపాల్సిందే అని చెప్పిన తీరు మటుకు చాలా స్పష్టంగా ఉంది అని చెప్తున్నాడు ఆయన. ఎవరు? జస్టిస్ నారిమన్. దాన్ని అమలు చేస్తే చాలు. మళ్ళా గుద్ది చెప్పారు, 1947 ఆగస్టు 15 నాడు ఏ ఏ ప్రార్థనా స్థలాల్లో ఏ పరిస్థితులు ఉన్నాయో అవే ఉండాలి. వాటి రిలీజియస్ క్యారెక్టర్, మత స్వభావాన్ని కదిలించడానికి, కెలకటానికి ఎవ్వరికీ అధికారం లేదు. అది పార్లమెంటు ఏకగ్రీవంగా ఆమోదించిన చట్టం. సుప్రీంకోర్టు కూడా దాన్ని పాటించాలి అని అప్పటికి చంద్రచూడ్ కాదు ప్రధాన న్యాయమూర్తి, వేరే వాళ్ళు ఉన్నారు. కానీ చంద్రచూడ్ కూడా సభ్యుడిగా ఉన్న ధర్మాసనమే చెప్పింది, 1991 ప్రార్థనా స్థలాల చట్టం అనేది మిగతా అన్నిటికీ, అయోధ్య వివాదానికి తప్ప మిగిలిన అన్నిటికీ వర్తిస్తుందని పార్లమెంట్ చెప్పింది. అటువంటిప్పుడు దానికి కట్టుబడి ఉండాలని. కానీ దురదృష్టవశాత్తు ఈ కాశీ, మధుర ఇవన్నీ వచ్చినప్పుడు జస్టిస్ చంద్రచూడే దానికి చిన్న ట్విస్ట్, చిన్న మెలిక పెట్టాడు.
ప్రార్థనా స్థలాల మత స్వభావం, రిలీజియస్ క్యారెక్టర్ మార్చకూడదు అని మాత్రమే కదా ఆ 1991 ప్రార్థనా స్థలాల చట్టం చెప్తుంది. ఇక్కడ మేము మార్చట్లేదు కదా, కేవలం వాటి స్వభావాన్ని నిర్ధారించే, తేల్చే పని చేస్తున్నాము అన్నారు. ఎందుకండి తేల్చటం, ఎందుకండి నిర్ధారించడం? తర్వాత ఏదో చేయడానికే కదా. ఇది ఫలానా వాళ్ళది, ఇది వీళ్ళది కాదు వాళ్ళది అన్న తర్వాత ఇంకేమవుతుంది? తర్వాత మాకే చెందాలని వస్తుంది కదా. భిన్న మతాలు ఉన్నాయి దేశంలో, ఇలాంటి సమస్యలు రగిలిస్తే తర్వాత వచ్చే పర్యవసానాలు ఎలా ఉంటాయి? ఇవన్నీ తెలిసి కూడా చేయడమే కాకుండా దానికి ఇంకా కట్టుబడి ఉన్నారు. మొత్తానికి రాను రాను ఈ అంశం యొక్క తీవ్రత చాలా బాగా తీవ్రంగా గుర్తించబడుతూ ఉంది. న్యాయమూర్తులు, మాజీ న్యాయమూర్తులు, న్యాయ కోవిదులు, మీడియా మిత్రులు, రాజకీయ పక్షాలు కూడా సీజేఐగా చంద్రచూడ్ ఈ విషయంలో పొరపాటు చేశారు, ఆయన చెప్పింది సరిగ్గా లేదు, తను అంతకుముందు ఇచ్చిన దానికి ఎందుకంటే అయోధ్య తీర్పు ఆయనే రాశాడని అందరూ అనుకున్నారు. కాబట్టి దీన్ని సుప్రీంకోర్టు మళ్ళీ చెప్పాల్సి ఉంది. మేము అప్పుడు చెప్పిన దాన్ని బట్టి ఇలాంటి ఒక అపార్థం వచ్చింది, అది కుదరదు. 1991 ప్రార్థనా స్థలాల చట్టానికే కట్టుబడి ఉండాలి. 1947 ఆగస్టు 15న ఉన్నటువంటి మత స్వభావాన్ని మార్చడం కుదరదు. మార్చడం కుదరదు కాబట్టి ఇంకా తవ్వకాలు ఇవన్నీ వద్దు అని చెప్పాలి. చెప్తారా? చూడాలి మరి.